వైసీపీ అధికారంలో ఉండగా సభ నుంచి వెళ్లిపోయిన chandrababu మళ్లీ ఈ రోజు అసెంబ్లీలో అడుగుపెట్టారు. తన వ్యక్తిత్వాన్ని కించపరిచేలా వైసీపీ నేతలు మాట్లాడుతున్నారని రెండు వేల ఇరవై ఒకటి నవంబర్ పంతొమ్మిదిన శాసనసభ నుంచి chandrababu వెళ్లిపోయారు. ఆ రోజు నుంచి ఆయన శాసనసభకు వెళ్లలేదు. ఇటీవల ఎన్నికల్లో టీడీపీ కూటమి ఘన విజయం సాధించి నాలుగవసారి ముఖ్యమంత్రి అయ్యాక chandrababu మళ్లీ అసెంబ్లీలో అడుగుపెట్టారు. శాసనసభకు నమస్కరించి అడుగుపెట్టారు. తన ఛాంబర్లోని కుర్చీలో కూర్చున్నప్పుడు భావోద్వేగానికి గురయ్యారాయన.
ముఖ్యమంత్రి ఈ హౌస్ వస్తాను తప్ప అదర్వైజ్ నాకు ఈ రాజకీయాలు అవసరం లేదు. ఇది గౌరవ సభ, ఇది గౌరవ సభ కాదు. ఇలాంటి గౌరవ సభలో నేను ఉండనని మరొకసారి విజ్ఞప్తి చేస్తూ మీకు నమస్కారం. ప్రజలందరికీ విజ్ఞప్తి చేస్తున్నా, నా అవమానం మీరందరూ అర్థం చేసుకుని నిండు మనసుతో ఆశీర్వదించమని కోరుతూ అందరికీ నమస్కారం. స్వాగతం, స్వాగతం. ముఖ్యమంత్రి ముఖ్యమంత్రి ఈ హౌస్ వస్తాను తప్ప అదర్వైజ్ నాకు ఈ రాజకీయాలు.